అందరికీ నమస్కారం. నేను మీ ఎస్కే శ్రీనివాసరావు. ఈరోజు శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులు విపరీతంగా రావడం, ఆ తొక్కిసలాటలో కొందరు భక్తులు చనిపోవడం నిజంగా బాధాకరమైన విషయం. దీన్ని మన ప్రధానమంత్రి గారు మరియు ముఖ్యమంత్రి గారు వీరందరూ కూడా ఖండించారు, తమ సంతాపాన్ని తెలియజేశారు. అదేవిధంగా మన యువ నాయకుడు మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు స్వయాన అక్కడికి వెళ్ళి అక్కడ ఆ తొక్కిసలాటలో ఎవరైతే ఇబ్బందులకు గురి అయ్యారో వాళ్ళను స్వయాన పరామర్శించడం కూడా జరిగిందనమాట. ఇక వైసీపీ వారికి ఏదో ఒకటి దొరకాలి, కూటమి ప్రభుత్వం పైన బురద చల్లడానికి లేదా ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారి పైన బురద చల్లడానికి ఏదో ఒకటి దొరకాలి. అలాగా వీళ్లకు మిడిమిడి జ్ఞానంతో అజ్ఞానంతో ఏదో మాట్లాడుతుంటారు. ఈ ప్రతిదాన్ని వాళ్ళు ప్రభుత్వం పైన బురద చల్లడానికే వాడుకుంటుంటారు. ఈరోజు శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో జరిగినటువంటి సంఘటన పైన మాజీ మంత్రులు సీదిరి అప్పలరాజు గారు మరియు అనిల్ యాదవ్ గారు మాట్లాడుతూ, 94 ఏళ్ల వృద్ధుడిని అరెస్ట్ చేశారే, ఈరోజు కేసు పెట్టారే ఆయన పైన. మరి ఇదివరలో తిరుపతి తిరుమల దేవస్థానం సంబంధించి తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో అనేక మంది భక్తులు చనిపోయినప్పుడు ఆ చైర్మన్ గారి పైన ఎందుకు కేసు పెట్టలేదు? అదేవిధంగా సింహాచలంలో ఇబ్బంది జరిగినప్పుడు అక్కడ అశోక్ గజపతిరాజు గారి పైన ఎందుకు కేసు పెట్టలేదని అడగడం చూస్తుంటే, వీళ్ళు మంత్రులుగా ఎలా పనిచేశారు? వీళ్ళకి కనీస జ్ఞానం కూడా లేదా? దేవాలయాలు ఏంటి, దేవాలయాల నిర్వహణ ఎలా ఉంటుంది, ఎన్ని రకాల దేవాలయాలు ఉంటాయి, ఇవన్నీ కనీసం తెలియకుండా ఏదో ఒక స్క్రిప్ట్ ఎవడో చెప్తే దాన్ని మాట్లాడడం చూస్తుంటే, పోనీ ఆ స్క్రిప్ట్ రాసిన వెధవైనా ఎవడో తెలియదు కానీ వాడైనా ఈ పరిజ్ఞానం ఉండి రాసిస్తే కనీసం వాళ్ళు మినిమం కొన్ని విషయాలు తెలుసుకునైనా మాట్లాడేవాళ్ళు, ఇలా పరువు పోగొట్టుకోరు. ఈరోజు వాస్తవాల గురించి మాట్లాడదాం. శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ దేవాలయం ప్రైవేట్ దేవాలయం. ఈ దేవాలయ నిర్వహణ ఎవరైతే ఆ దేవాలయాన్ని నిర్మించింటారో ఆ దేవాలయానికి సంబంధించిన వ్యక్తే చూసుకుంటుంటాడు. అంటే ఆ దేవాలయంలో ఉన్నటువంటి దేవుడికి సంబంధించిన దీపధూప నైవేద్యాలు కానివ్వండి, అక్కడ జరిగే కార్యక్రమాలు కానివ్వండి, ప్రతిదీ ఆ ప్రైవేట్ వ్యక్తి కాబట్టి తనే బాధ్యత వహించాలి. అదేవిధంగా ఇలాంటి సందర్భాల్లో ఏదైనా అక్కడ ఇబ్బందులు జరిగినప్పుడు కూడా తప్పకుండా ఆయన తగిన జాగ్రత్తలు తీసుకోలేదు కాబట్టి అతన్ని బాధ్యునిగా ప్రభుత్వం చట్టపరంగా బాధ్యుని చేస్తుంది. ఇక రెండో రకం దేవాలయాలు ఈరోజు తిరుపతి తిరుమల దేవస్థానం కానివ్వండి, సింహాచలం కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక బోర్డు లేక ఎండోమెంటు ఇలాంటి వాటి ఆధ్వర్యంలో నడుస్తుంటాయి. దీనికి ఒక చైర్మన్ ఉంటాడు. ఆ చైర్మన్ నియమించబడిన ప్రతినిధి. ఆయన ఎంతసేపు ఉన్నా మొత్తం భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని సక్రమంగా జరుగుతున్నాయా లేదా అని పర్యవేక్షించేటటువంటి బాధ్యతలు మాత్రమే కొంతవరకే ఆయనకు ఉంటాయి. దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం అంటే అక్కడ కావాల్సినటువంటి ధూపదీప నైవేద్యాలు కానివ్వండి, అక్కడ కావాల్సిన సౌకర్యాలు కానివ్వండి, లేకపోతే అక్కడ సెక్యూరిటీ సంబంధించిన విషయాలు కానీ చూసుకోవడానికి, ఇవన్నీ చూసుకోవడానికి అక్కడ ఒక సీఈఓ ఉంటాడు, అంటే ప్రభుత్వ అధికారి ఉంటాడు. అదేవిధంగా రకరకాలైన వింగ్స్ ఉంటాయి. ఈరోజు టీటీడీలో తీసుకుంటే సెక్యూరిటీ కోసం సెక్యూరిటీ వింగ్ ఉంటుంది. లేదా దేవునికి ఆగమశాస్త్ర ప్రకారం అన్నీ జరిపించడానికి అక్కడ అర్చక బృందం ఉంటుంది. అదేవిధంగా కావాల్సిన సౌకర్యాలు కల్పించడానికి అక్కడ ఒక వింగ్ ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్య సంబంధించిన విషయాలు చూడడానికి అక్కడ ఒక ఆరోగ్య శాఖకు సంబంధించిన వింగ్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా ఏదైనా ఇబ్బందులు జరిగితే ఎవరి నిర్లక్ష్యం వల్ల అక్కడ ఇబ్బంది జరిగిందో వాళ్ళను బాధ్యులు చేస్తారు, చైర్మన్ కాదు. చైర్మన్ ఓవరాల్గా ఆయన నిర్వహణ పర్యవేక్షించేవాడే, పర్యవేక్షించేటటువంటి బాధ్యతలు మాత్రమే ఆయనకు ఉంటాయి. కాబట్టి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ది ఉంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ను సరైన నిర్ణయం తీసుకుని, లేదంటే సెక్యూరిటీ సరిగా అరేంజ్ చేయకపోవడం వల్ల తొక్కిసలాటలు జరిగితే సెక్యూరిటీ అధికారిని, లేదు దేవుడికి సంబంధించి ఆగమశాస్త్ర ప్రకారం అక్కడ రోజు నివేదన కానీ లేక కార్యక్రమాలు జరగట్లే అంటే అర్చక బృందాన్ని, ఇలా ఎవరి వల్ల అక్కడ ఇబ్బందులు జరిగాయో తప్పులు జరిగాయో వాళ్ళను బాధ్యులను చేయడం సహజంగా జరుగుతుంది. అవి ఏవి తెలుసుకోకుండా ప్రైవేట్ దేవాలయాలకు ఈ ట్రస్ట్ బోర్డు కింద నిర్వహిస్తున్న దేవాలయాలకు తేడా తెలియకుండా అక్కడ ఒక ప్రైవేట్ వ్యక్తిని 94 ఏళ్ల వ్యక్తి పైన కేసు పెట్టారు. ఇక్కడ ఎందుకు టీటీడీ చైర్మన్ గారి పైన పెట్టలేదు, లేదా అశోక్ గజపతిరాజు గారి పైన పెట్టలేదని ఈ మాజీ మంత్రులు వీళ్ళు నిలదీస్తుంటే, అసలు మాట్లాడుతుంటే అసలు మీకు కనీస జ్ఞానం ఉందా? మరి మంత్రులుగా ఎలా పనిచేశారో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ఎవరైతే సెక్యూరిటీ సరిగా చేయక తిరుపతిలో తొక్కిసలాట జరిగిందో ఆ సెక్యూరిటీ ఆఫీసర్ పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సింహాచలంలో ఎవరి వల్ల అయితే ఆ నిర్లక్ష్యం వల్ల అయితే జరిగిందో ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేగాని ప్రతిదానికి చైర్మన్ బాధ్యులు కాదు కదా. ఈ విషయాన్ని కనీసం ఇప్పటికైనా వైసీపీ నాయకులు తెలుసుకొని ఈ తప్పుడు ప్రచారాలను మానేసి వాస్తవాల గురించి మాట్లాడితే కనీసం జనాలు హర్షిస్తారని తెలియజేస్తూ, ఇప్పటికైనా మీరు స్క్రిప్ట్ రాయించుకునే ముందు, అంటే ఒకడు స్క్రిప్ట్ రాసిస్తే ప్రతి ఒక్కడు దాన్నే చెబుతుంటాడు అనమాట. ఈరోజు సీదిరి అప్పలరాజు ఏం చెప్పాడో సేమ్ అనిల్ యాదవ్ అదే చెప్పాడు, రేపు ఇంకొక వైసీపీ నాయకుడు అదే చెప్తాడు. ఇక ఇంకా గొప్ప విషయం ఏంటంటే మన కర్నూలు జిల్లాలో మన నంద్యాల జిల్లా అధ్యక్షుల వారు చంద్రబాబు పాలనలో భక్తులకు రక్షణ లేదు, భక్తులకు భద్రత లేదు అని ఒక పెద్ద ఫ్లెక్సీ పెట్టుకుని కొవ్వొత్తుల ర్యాలీ చేస్తున్నాడు. అయ్యా మహాప్రభు, మీకు కూడా చెప్తున్నా, నేను ఇందాక చెప్పిన విషయం మీరు కూడా ఈ వీడియో ద్వారా అయినా కనీసం వినండి. యాక్చువల్గా అక్కడ జరిగింది ప్రైవేట్ దేవాలయము. ప్రైవేట్ దేవాలయానికి చంద్రబాబు నాయుడుకు ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు అంతమంది భక్తులు వస్తారని మేమే ఊహించలేదని చెప్పి ఎవరైతే దేవస్థానం నిర్వాహకుడు ఉన్నాడో, ఎవరైతే కట్టించాడో ఆయనే చెప్పాడు. దానికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారయ్యా? అది టీటీడీ దేవాలయము లేకపోతే సింహాచలం దేవాలయము ఎండోమెంట్ డిపార్ట్మెంట్లోనో లేకపోతే ట్రస్ట్ బోర్డులో ఉన్న దేవాలయం కాదు, అది ఒక ప్రైవేట్ దేవాలయం. మన కర్నూలులోనే ఇప్పుడు ఈరోజు మీరు మీ ఇంటికి సమీపంలో కల్లూరులో దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాల్లో ఏదైనా కార్యక్రమాలు జరిగినప్పుడు మినిమం సెక్యూరిటీ పోలీస్ వాళ్ళు అరేంజ్ చేస్తారు. కానీ వాళ్ళు కోరితే ఆ దేవస్థానం వాళ్ళు, మిగిలిన విషయాలన్నీ ఆ దేవాలయానికి సంబంధించిన యాజమాన్యం ఎవరుంటారో వాళ్ళే చూసుకోవాలి. కాబట్టి ఈ మాత్రం తెలియకుండా మీరు చంద్రబాబు గారి పాలనలో భక్తులకు రక్షణ లేదు అని ఫ్లెక్సీలు పెట్టుకోవడం, తిరగడం, మరి ఇది మీ అమాయకత్వమా లేకపోతే తెలియనితనమా? ఒకసారి ఆలోచించి ఇలాంటి కార్యక్రమాలు చేసే ముందు ఏదో ప్రజలు హర్షిస్తారు, ప్రజల్లో నాకు మంచి గొప్ప పేరు వస్తుంది అనుకుంటే అది చాలా పొరపాటు. విషయ పరిజ్ఞానంతో చేసే కార్యక్రమాలు చేస్తే కనీసము జనాలు హర్షిస్తారని మీకు తెలియజేస్తూ, ఇంకోసారి ఇలాంటి కార్యక్రమాలు చేసే ముందు, స్టేట్మెంట్లు ఇచ్చే ముందు కొంచెం ఆలోచించండి అని వైసీపీ నాయకులకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.